మీరు జీవితంలో ముందుకెళ్ళాలంటే కొన్ని బేసిక్ క్వాలిఫికేషన్స్ ఉండాలండి. ఈ లక్షణాలు మీరు లేకపోతే పెంపొందించుకోవాలి. ఒకటి ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మీరు ప్రపంచంలో ఎవరిని నమ్మినా నమ్మపోయినా, దేవుణ్ణి నమ్మినా నమ్మపోయినా, దెయ్యాలు నమ్మినా నమ్మపోయినా, మతాన్ని నమ్మినా నమ్మపోయినా, చుట్టూ ఉన్న వాళ్ళతో సంబంధాల్లో వాళ్ళ మీద నమ్మకం ఉన్న లేకపోయినా, ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మాలి. మిమ్మల్ని మీరు నమ్మలేకపోతే మిమ్మల్ని ఎవరు నమ్ముతారు చెప్పండి, నాకు అర్థం కావడం లేదు. మీ మీద మీకే నమ్మకం లేకపోతే మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? ఇలాగా హనుమంతుడికి తన మీద తన నమ్మకం తక్కువ. జాంబవంతుడు ఏం చేశాడు? You are not man Hanuman, you are not man, you are a super man. Hanuman, you become a super man. Boost ఈ సీక్రెట్ ఆఫ్ everybody's energy అంటాం. బూస్ట్ చేశాడు, బూస్ట్ చేశాడు, బూస్ట్ చేశాడు. ఆత్మవిశ్వాసం ఇంతే, ఒట్టుడు ఇంతే. మీ అందరిలో కూడా సబ్ కాన్షియస్ మైండ్లో అంత పవర్ ఉందండి. విశ్వరూప సందర్శనం ప్రతి ఒక్కరిలో will power ఉంది. ఆ will power తోటి ఏదైనా చేయగల శక్తి సామర్థ్యాలు ఉంటాయండి. ఆత్మవిశ్వాసం మెండుగా ఉన్నవాడు సమస్యలు వస్తూనే ఉంటాయి, సమస్యలతో పోరాడుతూనే ఉంటాడు, వాడు పైకి వెళ్తూనే ఉంటాడు, వాడు చక్కగా కంఫర్ట్గా హ్యాపీగా ఉండగలుగుతాడండి. జీవితంలో సక్సెస్ ఎవరికి వస్తుందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళకి. ఎవరికైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ జరిగిందో వాళ్ళు మొదలు పెడతారండి. ఇవి న్యూమరాలజీలు, వాస్తులు, శాంతులు చేయించుకోవడాలు, తిథి నక్షత్రాలు చూసుకోవడం, రాహుకేతులు చూసుకోవడం, ప్రతిరోజు ఆరోస్కోప్ చూసుకోవడం, దినఫలాలు, వార ఫలాలు, నెల ఫలాలు, సంవత్సర ఫలాలు చూసుకోవడం చూసి ఇంకొకరి మీద భరోసాతో వీళ్ళు ఆత్మవిశ్వాసం ఇండైరెక్ట్గా పెంచుకోవడానికి ట్రై చేస్తుంటారు. రెండవది ఏంటంటే చొరవ అండి, దూసుకుపోయే మెంటాలిటీ. ఎప్పుడైనా సరే దూసుకుపోయే మెంటాలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే సక్సెస్ అయ్యారు. చూసుకోండి మీరు కాల్స్ ఉంటాయి. ఒకప్పుడు ఎన్టీ రామారావు అలాగే దూసుకుపోయాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత చంద్రబాబు నాయుడు అలాగే దూసుకుపోయాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత 3800 600 కిలోమీటర్లతో రాజశేఖర రెడ్డి దూసుకుపోయాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ తర్వాత వాళ్ళ కొడుకు వచ్చి 3600 300 కిలోమీటర్లు పాదయాత్ర చేసి అతను అలాగే దూసుకుపోయాడు. ఆ తర్వాత కేసీఆర్ వేరే దూకుడుతో ముందుకెళ్ళాడు, తెలంగాణకి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు అతను ఛాలెంజ్ చేసి దూకుడు ప్రదర్శించాడు. ఎవరు ప్రదర్శించారు? రేవంత్ రెడ్డి. ఆయన కూడా ముఖ్యమంత్రి. మీరు ముఖ్యమంత్రులు అవ్వక్కర్లేదండి. ఏ విషయంలోనైనా సరే దూసుకుపోవాలి, చొరవ. విఐపి, విఐపి, విపికి మధ్యలో అనేది I, initiation, చొరవ, డైనమిజం. గొడవలు ఏం పెట్టుకోకర్లేదండి. దూసుకుపోయే మెంటాలిటీ ఉన్నవాళ్ళు I నేను సైతం ప్రపంచాగ్నికి అస్త్రు ఒక్కటి ఆరతిచ్చాను. I initiation, I interest, in interest, నీ మీద నమ్మకం అంటే ఆసక్తి.
ఐ అంటే చూసే దృష్టి మారడం. ఈ ఇనిషియేషన్, చొరవ, డైనమిజంతో చాలా ఫాస్ట్గా సక్సెస్ వస్తుందండి. అంతేగాని వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, నేను ముందుకెళ్తే ఏమన్నా ఉంటుందో, నేను ఫెయిల్ అయితే ఏం జరుగుతుంది, ఎన్నో ఆలోచించే లోపల నేను పక్కన పరిగెత్తుకుని వెళ్ళిపోతుంటాడు అనమాట. I initiation. Number 3 ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ అండి. నాయకత్వ లక్షణాలు చాలా మెండుగా ఉన్నవాళ్ళు వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీల్లో టెక్ లీడ్లు, ప్రాజెక్ట్ హెడ్లు, వైస్ ప్రెసిడెంట్లు అవుతారు. లేదనుకుంటే ఏదో ఉద్యోగం వస్తుంది చాలు అన్నట్టుగా మారిపోతుంటారు. నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టగలుగుతారు, ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ ఉంటాయి, బిజినెస్లు పెట్టగలుగుతారు, బిజీ అయిపోతారు బిజీనెస్తో. నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళు ఒక రాజకీయ నాయకుల్లోనే రాజకీయ నాయకుల్లో కాదండి. అమ్మ నాయకురాలు అయితే నాయకత్వ లక్షణాలు అంటే కుటుంబాన్ని చక్కగా మలుచుకుంటుందండి. నాన్న నాయకత్వ లక్షణాలు అంటే కుటుంబాన్ని చక్కగా పడతాడు. నీకు నాయకత్వాలు అంటే నువ్వు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో సరిలేరు నీకెవ్వరు అని నువ్వు ఒక పాట పాడగలుగుతావు. That is most important factor for success అండి. నెంబర్ 4, గోల్ సెట్టింగ్ అనేది చాలా ప్రధానమైనది ఏంటంటే, నువ్వు ఎంత నాయకత్వ లక్షణాలు ఉన్నా, నీకు ఎంత చొరవ ఉన్నా, నీకు ఎంత ఆత్మవిశ్వాసం ఉన్నా, నువ్వు సరైన గోల్ని ఎంచుకోవాలండి. ప్రాపర్ గోల్ పెట్టుకోవాలి. ఆ గోల్ ఎప్పుడు ఎలా ఉండాలంటే చాలా పెద్దగా ఉండాలి. Dream big, magic of thinking big అంటాం. పెద్దగా పెట్టుకోవాలి. దాన్ని ముక్కలు ముక్కలుగా కొట్టేయాలి. అది రిటర్న్గా రాయాలండి, చేతితో రాయాలి. చేతితో రాసిన ప్రతి గోలు కూడా 97% సక్సెస్ వచ్చేస్తుందండి. That is important. గోల్ని ముక్కలు ముక్కలుగా విడదీసుకుని చిన్న చిన్న గోల్గా కట్ చేసి ఏ గోల్ గోల్ ఎప్పటికప్పుడు ఫినిష్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ప్రధానమైన విషయం ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అండి. Inter person relations, intra person relations అంటే కమ్యూనికేషన్ స్కిల్స్లో వాక్చాతుర్యం, సంభాషాతుర్యం, టాక్ పవర్, స్పీక్ పవర్ అంటాం. నలుగురితో గలగలగా మాట్లాడగలగాలి, మీరు అనుకున్నది ఎదురోళ్ళకి చెప్పగలగాలి, ఎదురోళ్ళని కన్విన్స్ చేయగలగాలి, ఎదురోళ్ళు చెప్పేది నువ్వు వినగలగాలి, నీకు అర్థం కాగలగాలి. So interpersonal relations, power of communication, positive communication, effective communication, speak power, talk power, సంభాషణ చాతుర్యం, వాక్చాతుర్యం, మీరు ఎన్ని పేర్లను పెట్టుకోండి. మాటే మంత్రము, మాట మంత్రాలా పనిచేస్తుంది. మాటలే నోట్ల మూటలు. నువ్వు బాగా మాట్లాడితే నువ్వు బిజినెస్లో సక్సెస్ అవుతావు, ఇన్సూరెన్స్ రంగంలో సక్సెస్ అవుతావు, మార్కెటింగ్లో సక్సెస్ అవుతావు, సేల్స్లో సూపర్ సక్సెస్ అవుతావు, రాజకీయ నాయకుడిగా సక్సెస్ అవుతావు. పై లీడర్ కింద వాళ్ళకి కమ్యూనికేట్ చేయాలి. దాంట్లో మంచి వాక్చాతుర్యం, మంచి అమ్మ పిల్లల్ని బాగా పెంచుతుంది, మంచి నాన్న పిల్లల్ని బాగా చక్కగా కమ్యూనికేట్ చేయగలుగుతాడు, చక్కగా ఆ ట్రాక్లోకి పట్టుకెళ్తాడు. ఎక్కడికి వెళ్ళినా సరే నీ తోటి వచ్చేది నీ మాట అండి. నీ మాట పర్ఫెక్ట్గా ఉంటే, body language, verbal language, IQs ఇవన్నీ కరెక్ట్గా ఉంటే నువ్వు సూపర్ ఎఫెక్టివ్గా నీ జీవితంలో అత్యంత సక్సెస్ అవుతావు. మేధావులే గొప్ప వాళ్ళు అయిపోతారు అనుకోకండి. ఎన్టీ రామారావు మాటలతోటే సక్సెస్ అయ్యాడు.
జయప్రకాష్ నారాయణ గారి మాటలతో మంచి ఉపన్యాసాలు ఇచ్చాడు. లాలూ ప్రసాద్ బ్రహ్మాండంగా మాటలు మాట్లాడి సక్సెస్ అయ్యాడు. అండ్ ఆల్సో కేసీఆర్, అతను అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా అతని మాటలు మాట్లాడుతుంటే ఆసక్తిగా ఉంటుంది, వినసొంపుగా, కొంతమంది వాయింపుగా ఉంటాయండి మాట్లాడితే. అటువంటి సుత్తి ముక్తావలు వద్దు. ఎప్పుడు ఎక్కడ ఎంత మాట్లాడాలో అప్పుడు అక్కడ అంత మాట్లాడితే you will be a successful person in your life. And also ఫైనల్గా ఏంటంటే పేషెన్సీ అండి, సహనం. ప్రతిదానికి ఈరోజు గోల్ పెట్టుకుని ఈరోజు సక్సెస్ కాకపోతే నా వల్ల కాదు, నా బతికింతే, my horoscope is not supporting me, caste feeling అందుకే నేను ఫెయిల్ అయిపోయాను, తిథులు నక్షత్రాలు బాగాలేదు, కాలం కలిసి రాలేదు, కాలం బాగాలేదన్నారు, నీ టైం బాగాలేదన్నారు, ఇవన్నీ గుర్తుకొచ్చేస్తాయండి అందరికీ కూడా. ఏ సక్సెస్ అయినా సరే పేషెన్సీ కావాలి, పేషెన్సీ, పేషెన్సీ. ఈరోజు కష్టాలు వస్తే రేపు ఉండవండి, ఈరోజు మబ్బు ఉంటుంది తర్వాత ఉండదండి. పట్టరాదు పట్టి విడవరాదు, పట్టు నేను బిగి పట్టవల పట్టు విడివిడి కంటే జరజచ్రమేలరా విశ్వదాభిరమ వినర్వేమ. స్ట్రాంగ్ డిటర్మినేషన్ కావాలి, ఓపిక కావాలి. వెంట వెంటనే అన్ని పనులు అవ్వవు, నువ్వు చేసుకుంటూ పో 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 పో, ఆటోమేటిక్గా నీకు ఆ గోలు పెద్ద గోల్ అయిపోతుంది. ఆటోమేటిక్గా you will be a successful person, you will be a victorious person. Winning అంటే అది. ఈ 6 క్వాలిటీస్ మీకు ఉన్నాయంటే డెఫినెట్గా మీరు గతంలో 10 ఏళ్ళలో ఎలా ఉన్నారో అంతకంటే ఈ 1 ఇయర్లో 100 రెట్లు మీరు గొప్ప వాళ్ళు అవుతారండి. స్కిల్స్ ఉంటే సంతోషం, స్కిల్స్ లేకపోతే కిల్ అయిపోతారు. స్కిల్స్ని పెంపొందించుకోండి, బాగా పెంపొందించుకోండి. ఆటోమేటిక్గా పర్సనల్ డెవలప్మెంట్ క్లాసులు కానీ, వ్యక్తిత్వ వికాసం స్కిల్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ కావచ్చు, గోల్ సెట్టింగ్ కావచ్చు, చేంజ్ మేనేజ్మెంట్ కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, ఇంటర్పర్సనల్ రిలేషన్, ఇవన్నీ నేర్చుకుంటే ఒక జీరో హీరో అవుతాడు, గొప్పవాళ్ళు అవుతారు. You will be in best position. Your confidence build here. ముందలే మంచి కాలం ముందు ముందుగా మేహనా I'm there, నేనున్నాను. మీ క్రాంతికర్, డాక్టర్ క్రాంతికర్. నమస్తే.